నందమూరి తారక రామారావు 102వ జయంతి సందర్భంగా విగ్రహానికి పాలాభిషేకం చేసిన టీడీపీ నేతలు. తిరుపతి జిల్లా చంద్రగిరి నియోజకవర్గం పాకాల మండలం పాకాల దామల చెరువు బైనపల్లిలోని కీర్తిశేషులు నందమూరి తారక రామారావు విగ్రహానికి 102వ జయంతి సందర్భంగా పాలాభిషేకం చేసి పూలమాల వేసి టీడీపీ నాయకులు, కుటుంబ సభ్యులు అంజలి ఘటించారు. పలు గ్రామాలలో ఎన్టీఆర్ చిత్రపటానికి పూలమాల వేసి ఎన్టీఆర్ అమర్ రహే అనే నినాదాలు చేశారు. తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు, ప్రియతమ నాయకుడు, మాజీ ముఖ్యమంత్రి, నట సార్వభౌముడు కీర్తి శేషులు నందమూరి తారక రామారావు 102వ జయంతి వేడుకలను పాకాల మండలంలో ఘనంగా నిర్వహించారు. కార్యక్రమంలో టీడీపీ నాయకులు, కుటుంబ సభ్యులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
సంస్కృతి, సాంప్రదాయం, ప్రేమ, ఆప్యాయత, రాజసం ఉట్టిపడే వేడుకలకు అనువైన ప్రదేశం MLN convention hall. కని విని ఎరుగని రీతిలో జరిగే మీ ఇంటి కళ్యాణ వైభోగానికి అందమైన కళ్యాణ వేదిక MLN convention hall. MLN convention hall ప్రత్యేకతలు: సువిశాలమైన wedding hall, centralise AC, banquet hall మరియు విశాలమైన డైనింగ్ హాల్. వధువరుల కోసం ప్రత్యేక ఏసీ మరియు నాన్ ఏసీ గదులు. నక్షత్రాల వెలుగులో పచ్చని పచ్చికపై పార్టీల కోసం అనువైన గార్డెన్. MLN కన్వెన్షన్లో CCTV పర్యవేక్షణతో పూర్తి భద్రత. 2000 వాహనాలు పార్కు చేసేందుకు సువిశాల పార్కింగ్ సౌకర్యం. మీ ఇంట జరిగే అన్ని శుభకార్యాలకు, పెళ్లి, reception, engagement, birthdays, get together, corporate events, ఏ ఇతర శుభకార్యాలకైనా అందమైన వేదిక MLN convention hall. Booking కోసం సంప్రదించండి 7550438888 మరియు 7550428888. మా అడ్రస్ చీర్యాల లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం ప్రక్కన, near outer ring road, Keesara junction, Cheeriyala గ్రామం, మేడ్చల్ జిల్లా.